దొంగ కనుల వెంట కన్నీరు. ఒక ప్రవచనకర్త ఒక సంపన్నుని గృహంలో భాగవత ప్రవచనం ఇస్తున్నారు. అదే సమయంలో ఒక దొంగ ఇంట్లోకి ప్రవేశించి ఒక మూల దాక్కున్నాడు. భాగవతంలో కృష్ణుడు వేసుకున్న ఆభరణాల వర్ణన జరుగుతోంది. తల్లి యశోద కృష్ణుడికి ఏమి నగలు వేసి పంపించేదో చెప్తున్నారు. దొంగ చాలా ఉత్సాహంగా వింటున్నాడు. భాగవత ప్రవచనం పూర్తయ్యేదాకా ఉండి బాలకృష్ణుడు కనిపిస్తే నగలు దొంగలిద్దాం అని అనుకున్నాడు. దానికోసం ఆ ప్రవచనకర్త వెంటపడ్డాడు. ప్రవచనకర్త భయపడి, నా దగ్గర ఏమీ లేదు అని అన్నాడు. దొంగ, మీ దగ్గర ఉన్న డబ్బుకి నేను ఆశపడటం లేదు. మీరు చెప్పిన నగలు ధరించిన కృష్ణుడు, ఆవుల దగ్గర నుండి కృష్ణుడు ఎక్కడ ఉంటాడో చెప్పండి అని అన్నాడు. ప్రవచనకర్త ఆలోచించి, బృందావనంలో యమునా నది తీరాన దగ్గరకు రోజు ఇద్దరు పిల్లలు వస్తారు. ఒక పిల్లవాడు నల్లమబ్బు రంగులో ఉండి పిల్లని గ్రోవి వాయిస్తూ ఉంటాడు. ఇంకో పిల్లవాడు తెల్లగా ఉంటాడు. తెల్లని పట్టు వస్త్రాలను ధరించి ఉంటాడు. ఆ నల్లమబ్బు ఛాయలో పిల్లని గ్రోవి వాయిస్తూ ఉండేవాడు నేను భాగవతంలో చెప్పిన కృష్ణుడు అని దొంగ నుండి తప్పించుకోవటానికి చెప్పాడు. ప్రవచనకర్త మాట నమ్మి ఆ దొంగ బృందావనానికి వెళ్ళాడు. యమునా నది తీరాన వద్ద కూర్చొని ఆ ఇద్దరు పిల్లల రాక కోసం ఎదురు చూశాడు. ఇంతలో పిల్లల గ్రోవి వినిపించింది. ఇద్దరు పిల్లలు వస్తున్నారు. ఆ అందమైన దృశ్యం చూసి చెట్టు దిగి పిల్లల దగ్గరకు వెళ్ళాడు దొంగ. బాలకృష్ణుడిని చూడగానే దొంగ మనసులో ఆనందం కలిగి అతని కళ్ళ వెంట నీళ్లు కారుతూ, ఏ తల్లి కన్న బిడ్డ ఇంత అందంగా ఉన్నాడు అని అనుకున్నాడు. ఈ విధంగా దొంగ ఆలోచనలో మంచి మార్పు వచ్చింది. తరువాత చూస్తే దొంగ భుజం మీద నగలు నిండి ఉన్న ఒక మూట ఉంది. అది తీసుకొని ఆ ప్రవచనకర్త దగ్గరికి వెళ్ళి జరిగింది అంతా చెప్పాడు. ఆనంద బాష్పాలతో ఆ ప్రవచనకర్త కృష్ణుణ్ణి చూసిన చోటు తనకు చూపించమని దొంగని అడిగాడు. ఇద్దరూ కలిసి ఆ చోటికి వెళ్ళగానే దొంగకి కనిపించిన బాలకృష్ణుడు ప్రవచనకర్తకి కనిపించలేదు. అప్పుడు ప్రవచనకర్త నిరాశతో కృష్ణుడితో, నీవు ఒక దొంగని అనుగ్రహించావు, నాకు కూడా దర్శనం ఇవ్వవా అని బాధపడ్డాడు. అప్పుడు అపారమైన కరుణగల కృష్ణ భగవానుడు ఇలా అన్నాడు, నీవు భాగవత పురాణమును కేవలం ఒక కథగా చదివావు, కానీ దొంగ నువ్వు చెప్పిన కథని, మాటలని మనస్ఫూర్తిగా నమ్మాడు. అపార నమ్మకము, సమర్పణ, శరణాగతి ఉన్న చోటే నేను ఉంటాను. నీతి: పురాణాలను చదవడమే కాకుండా దానిలో ఉన్నవి ఫీల్, అనుభవించటం నేర్చుకోవాలి. మనము కూడా మన చిత్తములను ఆ చిత్తచోరునికి సమర్పిద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమ శివాయ.